రెబల్ గాడ్ the రాజా సాబ్గా రాబోతున్నాడు. డిసెంబర్లో క్రిస్మస్ సీజన్కి కాస్త ముందు ఈ సినిమా రాబోతుంది. తర్వాతే తను చేస్తున్న ఫౌజీ వస్తుంది. ఈ రెండు బాక్స్ ఆఫీస్ బెండ్ తీసే ప్రాజెక్టులే. కానీ ఇక్కడ ప్రశ్న అది కాదు. ఇంతవరకు రెబల్ గాడ్ ప్రభాస్ రేంజ్కి తగ్గ సాలిడ్ హిట్ పడలేదు. Baahubali the beginning pan India మార్కెట్ని పేలిస్తే బాహుబలి the conclusion world వైడ్గా బాక్స్ ఆఫీస్లో పూనకాలు తెప్పించింది. తర్వాత సలార్, కల్కితో భారీ బ్లాక్ బాస్టర్ ప్రభాస్కి పడ్డాయి. కానీ అవి రెబల్ గాడ్ రేంజ్ కాదు. తన కటౌట్కి తగ్గ కంటెంట్ అంటే బాహుబలి ది కన్క్లూజనే. కానీ అది బాహుబలి ఫస్ట్ పార్ట్ వల్ల క్రియేట్ అయిన వైబ్రేషన్తోనే సాధ్యమైంది. సో మళ్ళీ ఆ రోజులెప్పుడు? ఈ ప్రశ్న ప్రతి రెబల్ ఫ్యాన్స్లోనే ఉన్నదే. కాకపోతే సాలిడ్ కథ కుదరాలి. అదే sandeep reddy vanga మేకింగ్లో కుదురుతుందేమో అన్న ఆశలు, అంచనాలు ఫ్యాన్స్లో ఉన్నాయి. మరి అదే నిజమవుతుందా, లేదంటే సలార్ టూతోనే సెన్సేషన్ ఏదో జరిగేలా ఉందా? ఎందుకంటే ఈ రెండు ప్రాజెక్టుల్లో షూటర్ లాంటి రైటర్లు కలుస్తున్నారు. ఇంతకీ ఏం జరుగుతుందో have a look.
Rebel God బాహుబలితోనే pan India స్టార్గా మారాడు. బాహుబలి టూతో పాన్ ఇండియా మార్కెట్కి కింగ్గా కిరీటం కొట్టేశాడు. కేవలం వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు లేదంటే పాన్ ఇండియా హిట్లుగా బాహుబలి మూవీలను చూడలేం. ఎందుకంటే సౌత్ నార్త్ మధ్య అడ్డుగోడల్ని కూల్చడమే కాదు, దేశం మొత్తం భాషలకు అతీతంగా ఓ సినిమా కోసం పూనకాలు వచ్చినట్టు థియేటర్లకు బారులు తీరటం అదో సెన్సేషన్. అలాంటి సెన్సేషన్ మళ్ళీ రాజమౌళి కూడా క్రియేట్ చేయలేకపోయాడు. తర్వాత తను తీసిన ట్రిబుల్ ఆర్ కొంతవరకు ఆ రేంజ్ వైబ్స్ని తీసుకొచ్చింది. హాలీవుడ్ రేంజ్లో జనాలు పిచ్చెక్కిపోయేలా చేసింది. ఆస్కార్ కూడా దక్కింది. కానీ ఎంతైనా బాహుబలి టూకి దేశం మొత్తం ఊగిపోయినట్టు మరే మూవీ కూడా ఆ రేంజ్ సెన్సేషన్ని రీక్రియేట్ చేయలేదు. అది మళ్ళీ ప్రభాస్ వల్ల కూడా కాలేదు. తన ఇమేజ్ రేంజ్, మార్కెట్లో మైలేజ్ ఓ రేంజ్కు వెళ్ళినా బాహుబలి టూ రేంజ్లో కంటెంట్ తనకి పడలేదు. సాహో పర్లేదన్నారు, సలార్ మాస్ మతి పోగొట్టిందన్నారు, ఎనిమిది వందల కోట్లు కూడా వచ్చాయి. ఇక కల్కి ఓ ట్రెండ్ సెట్టర్, అందులో డౌటే లేదు. కానీ బాహుబలి టూ క్రియేట్ చేసిన మ్యాసివ్ రెస్పాన్స్ మరే మూవీ రీక్రియేట్ చేయలేదు. అందుకే మళ్ళీ అలాంటి సాలిడ్ సెన్సేషన్ తనకి దక్కితే ఆ రేంజే వేరు. ది రాజాసాబ్కి అలాంటి పరిస్థితి ఉంటుందా? ఫౌజీ మూవీ నుంచి ఈ రేంజ్ వైబ్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే డౌటే. ఎందుకంటే the Raja Saab horror comedy కాబట్టి ఎంత బాగున్నా వసూళ్ళు వస్తాయి. కానీ బాహుబలి టూ లెవెల్లో పూనకాలు చెప్పలేం. ఇక ఫౌజీ ఓ క్లాసికల్ మూవీగా ట్రెండ్ సెట్ చేసే ఛాన్స్ ఉంది. కానీ మాస్లో పూనకాలు వస్తాయని చెప్పేలా ఎలాంటి అప్డేట్ రాలేదు. సరే, సలార్ టూనే అసలైన కథతో బాహుబలి టూ రేంజ్ వైబ్స్ని క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. ఎంతైనా రాజమౌళి తర్వాత ఆ రేంజ్లో పాన్ ఇండియాని రెండుసార్లు కేజీఎఫ్తో షేక్ చేశాడు. రాజమౌళిలానే మూడో మూవీతో హ్యాట్రిక్ సొంతం చేసుకున్నాడు. కాబట్టి సలార్ టూతో ఆ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ అవుతుందా? దానికంటే ముందే ఎన్టీఆర్తో తీస్తున్న డ్రాగన్ ఆ రేంజ్లో పూనకాలు తెస్తుందా చెప్పలేం. అయితే సందీప్ రెడ్డి వంగది ఓ different type school. Ranbir Kapoor లాంటి చాక్లెట్ బాయ్ని యానిమల్గా చూపించాడంటే ఆరున్నర అడుగుల కటౌట్ని పోలీస్గా చూపిస్తే మాస్ జ్యూస్ పిండినట్టే. కాబట్టి ఈ కాంబో సాధ్యమైనంత త్వరగా సెట్స్ పైకి వెళ్తే అది క్రియేట్ చేసే సెన్సేషన్ చూడాలనుకుంటున్నారు. అదే ఈ ఏడాది మొదలై వచ్చే ఏడాది బాక్సాఫీస్ మీద దాడితో జరగవచ్చు.